Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి సండే, మార్గశిర మాసంలో ఒక మంచి టెంపుల్ ట్రిప్ అయితే చేద్దామనేసి అనుకున్నామన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి ర్యాండమ్గా వెళ్తూ ఉంటుందండి. సో మార్గశిర మాసంలో ఒక మంచి టెంపుల్ ట్రిప్ అనేసి అనుకున్న తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్దాము అనేసి అనుకున్నాము. అనుకొని ఒక ట్రావెల్ని అయితే బుక్ చేసుకున్నాము. ఈ ట్రావెల్లో ఆల్రెడీ మా ఆడపడుచు వాళ్ళు ఇంతకుముందు ఒక చాలా పెద్ద ట్రిప్ అయితే చేసేసి వచ్చారు. వాళ్ళకు కంఫర్టబుల్ అనిపించి మళ్ళీ మేము వీళ్ళనే బుక్ చేసుకున్నాం అనమాట. ఈ ట్రావెల్ వచ్చేసి అయ్యప్ప ట్రావెల్స్ వాళ్ళదనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీకు హాయ్ చెప్తున్నారండి. సో ఈరోజు మేము వెళ్ళేది వచ్చేసి Telangana లో ఒక 4 టెంపుల్స్ అయితే దర్శించుకుందాము అనేసి అనుకుంటున్నాము. ఏ టెంపుల్ని కూడా నేను బ్రీఫ్గా అయితే చూపించట్లేదు, జస్ట్ ర్యాండమ్గా వెళ్తూ ఉంటుంది వ్లాగ్ వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి మేము మార్నింగ్ 6:30కి అలా బయలుదేరాము. ఫస్ట్ కొమరవెల్లికి వెళ్ళామన్నమాట. సో ఈరోజు సండే కాబట్టి ప్రతి టెంపుల్లో ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. కాకపోతే మాకన్నీ కూడా VIP దర్శనాలు కాబట్టి చాలా ఈజీగా అయిపోయిందనమాట. సో ఫస్ట్ కొమరవెల్లి దర్శనం చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వేములవాడ వెళ్తున్నాం అనమాట. సో మధ్యలో అందరం కూడా మంచిగా జాలీగా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ వేములవాడ వెళ్ళే దారిలో చాలా బాగా అనిపించింది. సో అందుకే ఇది కూడా వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా వేములవాడ దర్శనం చేసుకుందాము. వేములవాడలో దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. సో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము. మా ఆడపడుచులు, మా తోటి కోడళ్ళు అందరం కలిసి ఒక 20 మెంబర్స్ అయితే ఈ ట్రిప్కి అయితే వెళ్ళాము. చాలా బాగా జరిగింది. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇది వచ్చేసి వేములవాడ టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ మేము మళ్ళీ బస్లో స్నాక్స్ అవి తీసుకొస్తే కొన్ని స్నాక్స్ తినేసిన తర్వాత కొండగట్టుకెళ్ళామన్నమాట. కొండగట్టు ఆంజనేయ స్వామి. సో మేము వెళ్ళి ముందు రోజే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చారంట.
కొండగట్టు ఆంజనేయ స్వామి చాలా బాగుంది. కాకపోతే ఇంకా కొంచెం మంచిగా క్లీనింగ్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. సో ఇది వచ్చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి. ఒక రోజులో ఎన్ని అయితే పాసిబుల్ అయితాయో అన్నీ చేసుకుందామనేసి అనుకున్నాము. మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి ఎవరైతే ట్రావెల్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు లంచ్ కూడా కుక్ చేశారు. బయట అయితే బాగుండట్లేదు అనేసి ఇంకా వాళ్ళే కుక్ చేశారనమాట. బ్రేక్ఫాస్ట్ మట్టుకు బయట తిన్నాము. ఇక్కడ లంచ్ చేసుకున్న తర్వాత ధర్మపురి వెళ్ళాము. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇలా వన్ డేలో మనము ఎన్ని ట్రిప్స్ వెళ్ళగలుగుతామో చూసుకొని మంచిగా ప్లాన్ చేసి అయితే వెళ్ళండి. ఇవైతే మార్నింగ్ 7 టు నైట్ 10 వరకు మనము చేసేసుకోవచ్చండి ఈజీగా, ఒకే దారిలో ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ అయితే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. సో ఇదంతా ఒక మంచి స్వీట్ మెమరీగా ఉండాలి అనేసి నేనైతే వీడియో రూపకంగా చేసి పెట్టానన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మేము టెంపుల్స్ దర్శించుకున్నాయి కొమరవెల్లి, వేములవాడ అండ్ కొండగట్టు, ధర్మపురి అన్నమాట. సో అన్నీ చాలా బాగా చాలా బాగా దర్శనాలు అయితే అన్నీ జరిగాయి అన్నమాట. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి అన్ని VIP దర్శనాలు. సో ఫ్రెండ్స్, మరీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.